అండి, welcome to our channel beautiful thoughts by Lavanya. మొన్న చిన్న తిరుపతి అన్నవరం వెళ్ళాం కదా, ఆ ముందు రోజు నైట్ అనమాట. ఊరు ప్రయాణం అయ్యాము. ఇంకంతా రెడీ అయిపోయి బయలుదేరే ముందు మా హర్షిక అండ్ తారక్ ఇద్దరు కిస్ పెట్టారనమాట. అది కూడా వీడియో తీయమంటున్నాడు, సరే అని తీసాను. అయితే ఇంకా వెళ్ళేటప్పుడు మేము వెహికల్ మీద వెళ్ళిపోయి బస్ స్టాండ్ లో బైక్ పార్క్ చేసామన్నమాట. లోపలికి వెళ్ళి మేము వెయిట్ చేసాం. యాక్చువల్ గా ఆల్రెడీ నాకు తెలుసు 7:40కి లాస్ట్ బస్ అన్నారు. బట్ ఏంటంటే ఏమో అన్న చిన్న హోప్ తో వచ్చాము, కానీ ఆ హోప్ అంతా నీరు కారిపోయింది అనమాట. ఇక తీసుకెళ్ళాం కదా ఇంట్లో నుంచి రైస్ అండ్ అలాగే పెరుగు చారు తీసుకెళ్ళాను. అది అక్కడే పెట్టేశాను అనమాట పిల్లలకి. తర్వాత బావకేమో అస్సలు అప్పుడు హెల్త్ బాగాలేదు. ఇంకా ఏంటంటే కార్తీక మాసం అయిపోతుంది అని చెప్పేసి బలవంతం మీద వెళ్ళాము. ఇంకా అక్కడికి వెళ్ళాక బావ నానేమో ఇడ్లీ తీసుకొచ్చారనమాట. బావ కూడా తినేసారు. తారకు అస్సలు రైస్ తిన్నాను మారం చేస్తే అక్కడ ఏం కొనాలన్నా కొంచెం ప్రైజెస్ ఎక్కువే కదా, అందుకని చెప్పేసి స్విగ్గీ ఇన్స్టామార్ట్ లో ఆర్డర్ చేశాను. ఆయన వచ్చేసి స్నాక్స్ అవి ఇచ్చేసారనమాట. ఏంటంటే వన్ డే ప్రయాణం ఉంది, తర్వాత పిల్లలకు ఉపయోగపడతాయి. అవి కూడా నేను ఎక్కువేం తీసుకోవాలా, జస్ట్ ఒక 2 కిండర్ జాయ్లు తీసుకున్నాను. అండ్ అలాగే యాక్టివ్ పాప్కార్న్ లో చీజ్ the popcorn తీసుకున్న. టేస్ట్ అయితే అమేజింగ్ అండి, ఒకసారి ట్రై చేసేయండి. తర్వాత లేస్, నాకు ఈ గ్రీన్ లేస్ నచ్చుతాయి అనమాట, కురుకురే అయినా సరే కొంచెం మింట్ ఫ్లేవర్ తగులుతుంది కదా. అదంతా అయిపోయిన తర్వాత మళ్ళీ నేను ఐస్ క్రీమ్ కావాలని గోల్ చేశాడు అనమాట. అది కూడా ఇప్పించాము. యాక్చువల్ గా అయితే ఇంటికాడ ఉన్నా ఎక్కడున్నా సరే ఇలాంటివి ఇప్పించాను. ఈసారి ట్రిప్ లోనే ఇలా అయ్యింది. ఇక అక్కడ బస్సు రావట్లేదు ఎంతైనా సరే అని చెప్పేసి రైల్వే స్టేషన్ కి వచ్చేసి ఇంకా ట్రైన్ రావడానికి టైం ఉందని చెప్పి కింద నేను తీసుకెళ్ళాను బెడ్షీట్, అది వేసేసుకుని కూర్చుని పోయాం అనమాట. ఇంకా ట్రైన్ ఎక్కాక ట్రైన్ కూడా అస్సలు ఖాళీ లేదు. ఇంకా వాళ్ళ కింద కూర్చుని పోయారు. నాకు కొంచెం ఓసిడి ఎక్కువ అనమాట, అందుకే నుంచున్నాను. అక్కడి నుంచి వెళ్ళాక రైల్వే స్టేషన్ టు మనం చిన్న తిరుపతి ఊరికి బస్ ఎక్కేసాము. ఇంకా అక్కడికి వెళ్ళాక ఇంకా డోర్స్ ఓపెన్ చేయలేదని చెప్పేసి పడుకుని పోయామన్నమాట అక్కడే 5 వరకు. 5కి అప్పుడు దర్శనానికి అంటే తలనీలాలు ఇవ్వడానికి అది ఓపెన్ చేశారు కౌంటర్. అప్పుడు మేము టికెట్లు తీసుకొని బావా తారకు తలనీలాలు ఇచ్చిన తర్వాత హాల్లోనే మేము మాక్సిమం ఎక్కడికి వెళ్ళిన రూమ్స్ అనేవి ప్రిఫర్ చేయమన్నమాట. సింపుల్ గా బడ్జెట్లో అయిపోయేలా చూస్తాము. ఇంకా పెద్ద హాల్లో అదే కేసుకరణశాల ఉంటుంది కదా, అక్కడే మేము ఫ్రెష్ అయిపోయి దర్శనానికి బయలుదేరామన్నమాట. వెళ్ళే ముందు మాత్రం ఆ వెంకటేశ్వర స్వామి నామం మాత్రం కంపల్సరీగా అనమాట ఎప్పుడు పెట్టుకుంటాం. అయితే ఈ ఎలిఫెంట్లు ఉన్నాయి కదా, యాక్చువల్గా కొండపైన ఉంటాయి ఎప్పుడు. ఈసారి కొంచెం అదే గుడంతా పెద్ద చేస్తున్నారనమాట, అందుకని చెప్పేసి కింద తెచ్చారు. అయితే నేను ఇక్కడ వాటర్ పడుతున్నా, ఎందుకంటే తర్వాత దారిలో ఉంటాయి, కాకపోతే ఉంటే మంచిది కదా, శనివారం కదా జనం ఎక్కువ ఉంటారు అన్న ఇదితో నేను ముందు జాగ్రత్తగా ఉన్నాను. బట్ ఏంటంటే కొంచెం ఖాళీగానే ఉంది. మా కోతికి ఇంకో కోతి తోడైందనమాట. తారక్ అది కావాలని గోల్ చేస్తే కొనిపెట్టాను దర్శనం నుంచి వచ్చేటప్పుడు. ఇక తర్వాత కొంచెం కూడా టైం లేదనమాట మాకు, అంటే బస్సు రెడీగా ఉంది, ప్రసాదాలు తీసుకోవడానికి కూడా టైం లేకపోయేసరికి బస్సు ఎక్కేసేసి కిందకు వచ్చేసాము. యాక్చువల్గా ఎప్పుడు ఈ కింద నుంచి స్టార్ట్ అవుతాము. ఈసారి ఏంటంటే బండి వేసుకెళ్ళలేదు, ఎప్పుడు బండి వేసుకెళ్తాము, అందుకని చెప్పేసి ఈసారి ఆటో ఎక్కడం వల్ల అక్కడ కేసుకణశాలలో ఉన్నాము. తర్వాత అక్కడ నుంచి మేము భీమడోలు బస్ ఎక్కామన్నమాట. ఆ బస్ ఎక్కిన తర్వాత మళ్ళీ దాన్ని భీమడోలు జంక్షన్లో దిగిపోయిన తర్వాత అక్కడ నుంచి మళ్ళీ స్టేషన్కి ఆటోలో వచ్చేసి ఆటోలో నుంచి స్టేషన్ వరకు వచ్చాము. చాలా ఇబ్బంది పడ్డాము అక్కడ కూడాను. అక్కడ ట్రైన్కి మళ్ళీ టికెట్ తీసేసుకొని అన్నవరం వెళ్ళిపోయామన్నమాట, గోదావరి బ్రిడ్జ్ అనమాట. తర్వాత అన్నవరం వెళ్ళిపోయిన తర్వాత అసలు ఆ క్లైమేట్ ఉందండి, ఏమన్నా ఉందండి, పచ్చని పొలాలు, అసలు చాలా నచ్చిందండి నాకు ఆ రోజు మాత్రం. అంటే అంతకుముందు వెళ్ళాం కానీ కొంచెం క్లౌడీగా అలాగేం లేదు. కాకపోతే ఈసారి వెళ్ళినప్పుడు క్లౌడీగా లైట్గా వర్షం పడడం. కానీ మా అదృష్టం ఏంటంటే మేము లోపల ఉన్నప్పుడు అంటే ట్రైన్లో, బస్సులో, ఆటోలో ఉన్నప్పుడు వర్షం పడుతుంది. మేము కిందకి దిగినాక వర్షం అలాంటి ఏం లేవు, ప్రశాంతంగా దర్శనం అయింది. ఈ టర్నింగ్స్ ఉన్నాయి చూసారా, ఇక్కడ మాత్రం నాకు చాలా భయం వేసిందండి. ఇంకా అన్నవరంలో ట్రైన్ దిగిన ఎమ్మటనే మాకు దేవస్థానం బస్సు ఉందన్నమాట. ఆ బస్సు ఎక్కేసేసి పైకి వెళ్ళిపోయాము. వెళ్ళంగానే ఇంకా వ్రతం చేయించుకునే టైం కూడా కాదు, మార్నింగ్ టిఫిన్ అయి చేస్తున్నాం కాబట్టి ఎక్స్ట్రా బట్టలు కూడా పెట్టుకెళ్ళలేదు. లేదంటే స్నానం చేసి దర్శనం వ్రతం చేయించుకునే వాళ్ళము. దానం జరుగుతుంటే అది తినేసేసి దర్శనానికి వెళ్ళొచ్చేసాం అనమాట. వెళ్ళొచ్చేసిన తర్వాత ఈ కిందకు వచ్చేసి ప్రసాదాలు అవి తీసుకో, అసలు క్వాలిటీ ఆఫ్ టైంని ఇక్కడ స్పెండ్ చేసామండి మేమైతే. ప్రసాదాలు తీసుకున్న తర్వాత ఇక్కడే కూర్చున్నాం చాలాసేపు. చూసారా, అప్పుడప్పుడు హస్బెండ్స్తో తినిపించుకోవాలి, లేదంటే ఇలాగే అవుతుంది. నేను ఏంటంటే అస్సలు ఎప్పుడు తినిపించుకోను. నాకు ఫస్ట్ నుంచి నానే పెట్టేవాళ్ళు అనమాట. అంటే మేము నిద్రపోయినా సరే లేపి తినిపించేవాళ్ళు మా చిన్నప్పుడు. నాన్న తినిపిస్తేనే అలవాటు అనమాట మాకు. ఎప్పుడో ఒకసారి ఇలా పెట్టేసరికి అంటే ప్రసాదం మొత్తం చేతికంటిపోయిద్ది అని చెప్పేసి పాకం అదంతా ఇంకా బావతోనే తినిపించుకుంటూ అలా చేశారనమాట. డ్రెస్ మీద వేసేసారు. క్లైమేట్ బాగుంది కదా అని చెప్పేసి అక్కడ కాఫీ ట్రై చేశాను. కాఫీ అయితే అమేజింగ్ అండి, ఎంత బాగుందో, నాకు చాలా నచ్చింది. చల్లటి గాలికి ఆ కొండ మీద చాలా మంచిగా టైం అయితే స్పెండ్ చేసామన్నమాట. ఇంకా నెక్స్ట్ కిందకు వచ్చేసాము. యాక్చువల్గా మేము కింద పెట్టాము లగేజ్ అన్నది, మేము ప్రసాదాలు తీసుకున్నాం కదా అక్కడ పెట్టాం. కాకపోతే అవి పైకి వచ్చేసినాయి అనమాట లగేజ్ అది. ఇంకా అక్కడ కలెక్ట్ చేసేసుకొని మేము మళ్ళీ కిందకి వచ్చేసాం అనమాట. సేమ్ అదే బస్సులో స్టేషన్కి వచ్చేసాం. స్టేషన్కి వచ్చేసి అక్కడ మళ్ళీ బస్ ఎక్కేసేసి సేమ్ బస్సులో కూడా అదే మళ్ళీ ట్రైన్ ఎక్కామన్నమాట విజయవాడకి. సేమ్ ట్రైన్లో కూడా అదే ఇబ్బంది. విజయవాడ టు భీమడోలు ఎలా అయితే ట్రైన్లో ఇబ్బంది పడతా వెళ్ళామో సీట్లు లేక, రిటర్న్ అన్నవరం టు విజయవాడ వచ్చేటప్పుడు కూడా సీట్లు లేక చాలా ఇబ్బంది పడుతూ వచ్చాము. అంటే ప్లానింగ్ లేకుండా వెళ్ళాం. కాకపోతే దర్శనం మాత్రం చాలా బాగా జరిగింది. ఎలా వెళ్ళినా పర్లేదండి, ఆ దర్శనం దేవుడి దర్శనం జరిగింది కదా, అది చాలా. అయితే మీరు గమనించారా, మళ్ళీ నైట్ రైస్ ఉంది. ఏంటంటే నేను అన్నదానానికి అలాంటి వాటి ఉన్నప్పుడు ఎక్కడికి వెళ్ళినా ఏ ట్రిప్కి వెళ్ళినా కంపల్సరీ బాక్సులు, స్పూన్లు, ఎక్స్ట్రా బెడ్షీట్ ఇలాంటివన్నీ క్యారీ చేస్తానన్నమాట. పిల్లలతో ఉన్నాం కదా. అయితే మధ్యాహ్నం మేము అన్నదానంలో భోజనం చేసేసాక వాళ్ళని అడిగితే రైస్ పెట్టుకోవచ్చా అని అంటే పెట్టుకోండి అమ్మా అన్నారు. అందుకని చెప్పేసి వాళ్ళతో రైస్ పెట్టించేసుకొని ఒక బాక్స్లో మళ్ళీ విడిగా పప్పు వేయించేసుకున్నాను. పప్పు అయితే సొరకాయ పప్పు వండారండి, ఏమన్నా ఉందా అండి. అందుకని అండి దేవుడి ప్రసాదం అంత మహత్యం ఉంటుంది. అయితే ఆ రెండు పెట్టేసుకున్నాము. ఇక నాన్న మేము ఊరు వెళ్తున్నామని చెప్పేసి కొన్ని స్నాక్స్ ఇచ్చారనమాట. వాటిలో ఫైనల్గా బూందీ మిగిలింది. ఇంకా బూందీ కలిపేసేసి పప్పు బూందీ రెండు కలిపేసేసి పిల్లలకి తినిపించాను అనమాట. ఇక నైట్ సాటర్డే నైట్ కాబట్టి బావ ఎలాగో టిఫిన్ అనమాట, బావ టిఫిన్ చేశారు. మా అన్నవరం ప్రయాణం అయిపోయిందనమాట. అది తినేసేసి ట్రైన్లో వచ్చేసాం విజయవాడ. విజయవాడ వచ్చేపాటికి నైట్ అరౌండ్ 11:30 అలా అయిందనమాట. ఇంకా బయట బావకి పుల్కా అవి తీసుకొని ఆ టైంలో వచ్చేసినాక బావ ఇంట్లో ఆ పుల్కా అవి తినేశారు 12 ఆ టయానికి. ఇంతేనండి వీడియో, ఉంటాను, బాయ్ బాయ్. మన ఛానల్ కనుక నచ్చితే like, share and subscribe our channel. నాకు ఎప్పుడు మీ సపోర్ట్ ఉంటుందని అనుకుంటున్నాను. కొంచెం కొంచెంగా వీడియోస్ పెంచుతున్నాను అనమాట, అవి డ్యూరేషన్ కానీ అవి. అలాగే మీ వ్యూస్ని బట్టి నేను డ్యూరేషన్ పెంచడానికి ఉంటుంది అనమాట. మా జర్నీ అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది, చాలా ప్రశాంతంగా జరిగింది, చాలా కూల్ క్లైమేట్లో జరిగింది. మేబీ నేను అనుకోవడం అమావాస్య ముందు కాబట్టి జనం లేరేమో అనుకున్నాము, అందువల్ల ఖాళీ ఖాళీగానే లైన్స్ ఉన్నాయన్నమాట. అందుకని చెప్పేసి చాలా ప్రశాంతంగా జరిగింది. యాక్చువల్గా చిన్న తిరుపతి ఎప్పుడు సాటర్డే అలా ఉండదు. అలాంటిది సాటర్డే ఖాళీగా ఉంది. ఖాళీగా దర్శనం చేసేసుకొని వచ్చేసామండి. అంతేనండి వీడియో. ఉంటాను. Bye bye.